అందరికీ హాయ్.
హాయ్ అండి. ఈరోజు మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తున్నారు Hosanna social service channel. ఎందుకంటే ఇలా వీడియో పెట్టడానికి గల కారణం మా ఛానల్ మీరు ఎంతగానో అందరూ వీక్షిస్తున్నందుకు చాలా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఇలాగే మా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని, అనేక మందికి మేము చేస్తున్న సేవా కార్యక్రమాల్ని ఇంతగానో ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు మీకు ఎంతగానో హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలాగే అనేకమైన సేవా కార్యక్రమాలు చేయాలని మాకు ఎంతగానో ఇంట్రెస్ట్గా ఉంది. కానీ మీరు మమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తే మా వీడియోలు ఇంకా చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మీరు అనేక మందికి మేము చేస్తున్న కార్యక్రమాలని మీరు కూడా అలాగే అనేక మందికి సేవా కార్యక్రమాలు చేస్తారని ఈ వీడియోలు పెడుతున్నామండి. ఈ Hosanna social service ద్వారా అనేక మందికి మా వంతులో కొద్దిగైనా కానీ ఎవరైనా సాయం పొందితే మాకు అది అదొక సంతోషం అండి. మేమేం గొప్ప వాళ్ళం కాదు, మాకున్న దాంతో ఒక్క కొంత ఒక్క భాగమైనా కానీ ఎవరికైనా సహాయం చేయగలిగే చేయగలుగుతున్నామంటే అది మీ యొక్క గొప్ప అభిమానం అండి. అలాగే మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఎంతగానో ఆశిస్తున్నాము. ఇలాగే చెప్పాలంటే అనేకమైన వీడియోలు పెడుతూనే ఉన్నాము. ఐదు సంవత్సరాల నుంచి వీడియోల్ని పెడుతున్నామంటే ఏదో మా ఛానల్ని చూసేస్తారని కాదు, కానీ మా ఛానల్ని ఇంకా ముందుకి అనేక మంది సేవా కార్యక్రమాలు చేస్తూ మేము ఎంతగా పెడుతున్నామంటే యూట్యూబ్ వల్ల ఏదో వస్తుందని కాదు, సేవా కార్యక్రమాల్లో ముందుకు వెళ్దామనే ఆలోచనతోని ఈ ఈ యొక్క ఛానల్ని స్టార్ట్ చేసాము. ఎన్ చూస్తున్న వరకు అయితే ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఇంకా మా ఛానల్ని కాస్త ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాము. ఈరోజు ఇంకా చెప్పాలంటే చాలామందికి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము, కానీ ఇంకా మీ యొక్క ప్రోత్సాహం ఉంటే ఇంకా ముందుకు తీసుకెళ్ళగలమనే చిన్న ఆశతో మీకు ఈ వీడియో పెడుతున్నాను. అంతకుమించి ఇంకేమీ లేదు. అనేక ఎంతోమంది మనం ఇంట్లో కూర్చొని మన పనేంటో మనం చూసుకుంటూ ఉంటామే కానీ వృద్ధులు ఎలా ఉంటారా, బయట రోడ్ల మీదకి వెళ్తే అనేక మంది చూస్తే చలించిపోతుంటుంది మనసు. ఫోన్లో వచ్చే వీడియోలను చూసి బాధపడుతుంటాం, కానీ మన కంటి ముందు జరిగే వాటిని చూసి మనం ఎప్పుడు కూడా చలించలేము. ఇలాగ మీకు చూపించాలనే ఈ యొక్క ఫోన్ల ద్వారా అనేక మంది అనేక ఊర్లు తిరిగి మీకు ఈ ఛానల్ ద్వారా మీకు చూపిస్తున్నాము. ఎక్కడెక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో, గిరిజనులు ఉన్నారో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాము. అది ఎలా చేయాలన్నది మాత్రం మాకైతే తెలియదు, కానీ ఇలాగ ఛానల్ పెట్టి ఏదో చేద్దామన్న ఆలోచన అయితే ఉంది, కానీ ఎలా చేయాలన్నది అయితే అర్థం కావట్లేదు. ఈ ఛానల్ మీరు ఇంకా మమ్మల్ని ప్రోత్సహిస్తే ఇంకా ముందుకు వెళ్తాము, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేస్తాము. ఎవరికైనా లేని వారైతే ఉంటే ఒక్క నెల సరుకులనైనా ఇవ్వగలిగే శక్తిని శక్తితో అయినా కానీ మేము వాళ్ళకి సహాయం చేయగలము. లేదు మాకు ప్రతి నెల కూడా కావాలంటే వాళ్ళకి మేము ప్రతి నెల కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వగలము. ఎందుకంటే ఇలాగ మీరు అనేక మందికి కానీ షేర్ చేసి వీడియోలని సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తూ ఉన్నారంటే మేము ఇంకా ఇంకా ముందుకు వెళ్ళగలమని చిన్న ఆశతో మేము ఈ యొక్క వీడియోని పెడుతున్నామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఈ Hosanna social service ఛానల్ని ఇంకా మీరు ముందుకు తీసుకెళ్తారని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ వందనాలండి.